హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మసాలా పౌడర్ కొడుతున్నానండి. చికెను మటన్లకు వేసుకునే పౌడరు. ఇవి కావాల్సినవి ఇలాచీలు, లవంగాలు, జాజికాయ, సాజీరా, దాల్చిన చెక్కనండి. ఇవి ఐదు ఉంటాయండి. ఇవన్నీ ఐదు కలిపి పౌడర్ చేసుకోవాలి. జాజికాయ ఎక్కువ వేయొద్దండి, ఒకటే వేస్తుంది. ఇవి చాలు ఉన్నాయి. ఇలాచీలు, లవంగాలు, దాల్చిన చెక్క, మసాలా అది సాజీరా, ఇవన్నీ. ఇవి కొంచెం వేపుకోవాలండి. స్టవ్ మీద కడాయి పెట్టి ఇగో మెంతుల పౌడర్ గిట్ట కొడుతున్నానండి నేను. ఇది మెంతులు పౌడర్ గిట్ట మనం వాడడానికి బాగుంటుంది, మనం షుగర్ బీపీ ఉన్న వాళ్ళకి అది. ఇది మసాలా పౌడర్ ఇప్పుడు వేయించుతున్నా చూడండి. ఇది ఒక్కొక్కటి వేయించుకోవాలండి. గరం మసాలా, ఇది ఇలాచీలు, లవంగాలు, దాల్చిన చెక్క అందులోనే వేసి కొంచెం వేపుకోవాలండి. ఇష్టం ఉంటే జీలకర్ర గిట్ట వేసుకోవచ్చు. నేను కొంచెం వేస్తా, వేస్తే వేస్తా, లేకుంటే లేదండి. జీలకర్ర పౌడరు పౌడర్ వేరే కొట్టుకుంటాం, అది సపరేటు. ఇవన్నీ వేపుకోవాలి. ఈ జాజికాయ గిట్ట వేపుకోవాలన్నట్టు. కొంచెం ఎక్కువ అట్లనే పౌడర్ కొడితే అది ఏంటంటే చాలా ఘాటు ఎక్కువ అవుతుంది అన్నట్టు. ఇట్లా కొంచెం వేపుకుంటే ఘాటు కొంచెం తగ్గుతుంది. ఇవన్నీ వేపుకోవాలి చూడండి. కొంచెం వేగినాక తీసేసి చల్లారినాక పౌడర్ చేసుకోవాలి. ఇలాచీలు గిట్ట లాస్ట్లో వేస్తున్నా నేను. కొంచెం అవి వేగినాక ఇలాచీలు వేసిన లాస్ట్లో. ఇలాచీలు చప్పగానే ఉంటాయి కదా కొంచెం. ఇవన్నీ వేయించుకుంటే మంచిగా పొడి గిట్ట పౌడర్ మంచిగా అవుతుంది అన్నట్టు. అన్నీ వేయించి చల్లార పెట్టుకున్నాక మిక్సీకి వేసుకోవాలండి. అది మెంతుల పౌడర్ ఏమో బుక్కడానికి, షుగరు బీపీ ఉన్న వాళ్ళకు తొందరగా కంట్రోల్ చేస్తుంది. పౌడర్ కూరలలో అయితే కొన్ని కూరలలో వేసుకోవచ్చు అది గిట్ట జీలకర్ర మెంతుల పౌడరు. సాంబారు ఇట్లా పిండి చారు అని పెడతాం మేము, అందులో వేసుకుంటాము జీలకర్ర మెంతుల పౌడరు. ఇవన్నీ చల్లార పెట్టుకోవాలి. ఇవి చల్లార పెట్టుకొని మిక్సీలో వేసుకోవాలి. ఇక ఇక మిక్సీలో వేస్తున్నాం. మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి ఇవి.
ఇది మటన్ చికెన్లో కానీ ఏ దాంట్లో అయినా నాన్ వెజ్లో వేసుకోవచ్చు అండి. దాల్చిన చెక్క దాల్చిన చెక్క వేసిన, జాజికాయ మర్చిపోయి దాల్చిన చెక్క అంటారు, అన్నీ కలిపేసిన. ఇది చాలా బాగుంటుందండి. మనము ధనియాల పొడి సపరేట్ వేసుకోవాలి, అట్లా వేరే వేస్తా. ఇది పౌడర్ కొట్టి పెట్టిన చూడండి, ఇట్లా అవుతుంది మెత్తగా. ఒక సీసాలో మనం చేసి పెట్టుకోవాలి, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది అది. ఒక రెండు మూడు నెలలు ఐదు ఆరు నెలలు అయినా ఖరాబ్ కాదు, పురుగు పట్టదు. నాన్ వెజ్ వండినప్పుడు ఇది వేసుకోవచ్చు. ఎగ్గు కర్రీలు అయితే చాలా బాగుంటుంది. నాటుకోడి కానీ చికెన్ కానీ మటన్ కానీ అన్నిట్లల్లో ఫిష్ ఫ్రైలో అయితే కొంచెం వేసుకోవాలి అన్నట్టు, ఎక్కువ వేయొద్దు. ఇగో కిలో చికెను మటన్ వండినా కానీ ఆ స్పూన్ నిండా అయితే వేయము మేము. ఆ స్పూన్ తోటి ఒక స్పూను ఒక కిలో మటన్ వండినప్పుడు అగో ఈ స్పూన్ వేయాలి కేజీ మటన్ వండినప్పుడు. ఇక ఘాటు కావాలన్న వాళ్ళు అంత వేసుకోవాలి, ఘాటు వద్దనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం తక్కువనే వేసుకోవాలి. హాఫ్ కేజీ వండితే కొంచెం సగం వేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఇది మటన్ చికెన్లో. నాన్ వెజ్కి అయితే ఎగ్గు కర్రీలు అయితే చిటికెడంత వేసినా చాలు. ఒక నాలుగైదు ఎగ్గులు కర్రీ చేసినప్పుడు ఒక గాజు సీసాలో పౌడర్ ఎక్కడ ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా సరే మంచిగా పోసి మూత పెట్టేసి కిచెన్లోనే పెట్టుకోవచ్చు. ఇది మెంతుల పౌడర్ అన్నట్టు, అది మిస్ అయ్యి వచ్చింది ఫస్ట్. ఇది గిట్ట మెంతులు వేయించుకోవాలి పౌడర్ కొట్టుకుంటే చూడండి. ఇది గిట్ట ఈ రోజు ఒక స్పూను పడిగడుపున తింటే అయితే చాలా మంచిది. ఇది గిట్ట పౌడర్ కొడుతున్నా చూడండి, మెత్తగా పౌడర్ కొట్టి పెట్టాలి. డైరెక్ట్ వేస్తే గరుకు గరుకు ఉంటుంది జర పొడి. ఇట్లా పౌడర్ వేయించి కొడితే మంచిగా ఉంటుంది అన్నట్టు. కర్రీలో గిట్ట వేసుకోవచ్చు, ఏదైనా మెంతులు ఇది చేపల ఫిష్ దాంట్లో గిట్ట వేసుకోవచ్చు జీలకర్ర మెంతుల పౌడరు. ఇగో ఇదేమో నేనేమో పడిగడుపున బుక్తానండి, నాకు షుగర్ ఉంది. షుగర్ ఉన్న వాళ్ళు గిట్ట వేసుకొని ఇది పొద్దున్నే ముఖం కడుక్కోగానే ఒక స్పూన్ ఇంత తినాలండి రోజు. వాటర్లో కలుపుకొని తాగుతారు కొంతమంది, డైరెక్ట్ బుక్ వచ్చి ఇది వాటర్ తాగాలి డైరెక్ట్ బుక్కి. ఇగో ఇది గిట్ట సీసాలో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఖరాబ్ కాదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది షుగర్ ఉన్న వాళ్ళకు తొందరగా కంట్రోల్ చేస్తుందండి, చాలా మంచిది హెల్త్కు మెంతుల పౌడర్ గిట. ఇట్లా చేసి పెట్టుకుంటా చూడండి నేను. షుగర్ ఉన్న వాళ్ళు కంపల్సరీ తినండి ఇది.